హలో అండి, ఇప్పుడు మన నెక్స్ట్ లెసన్ వచ్చేసి రివిజన్ పార్ట్లో సెవెంత్ లెసన్ ద్రవ్యం బ్యాంకింగ్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ అండ్ పాయింట్స్ కూడా చూసేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, మౌర్యుల కాలంలో ఏ బంగారు నాణెం ప్రామాణికంగా ఉంటుండేది? ఆన్సర్ పానా. నెక్స్ట్ క్వశ్చన్, రోమన్ల కాలంలో ఏ బంగారు నాణెం ప్రామాణికంగా ఉంటుండేది? ఆన్సర్ వచ్చేసి బిసెంట్. నెక్స్ట్ క్వశ్చన్, పదహారు వందల ఆరులో యూరప్లో ఆమోదించిన ఎన్ని రకాల బంగారు వెండి నాణేలు ఉండేవి? ఆన్సర్ ఎనిమిది వందల నలభై ఆరు రకాలు. నెక్స్ట్ క్వశ్చన్, నిధులను దేని ద్వారా ఒక చోటి నుండి మరొక చోటికి నిమిషాల్లో బదిలీ చేస్తారు? ఆన్సర్ ఆన్లైన్ ద్వారా. పదహారు వందల ఆరులో యూరప్లో ఏది ప్రధాన వాణిజ్య కేంద్రం? ఆన్సర్ ఆమ్స్టర్డామ్ అండి. ఇక్కడ నాకు టైపింగ్లో రాలేదు కరెక్ట్గా. నెక్స్ట్ క్వశ్చన్, బిఎస్బిడిఏ అనగా ఏంటి? Answer basic savings bank deposit. Next, వాణిజ్య బ్యాంకు ఏది? Answer S B I. Next, A T M అనగా ఏంటి? Answer automatic teller machine. Next lesson వచ్చేసి ద్రవ్యం బ్యాంకింగ్. వస్తు మార్పిడిలో ఒక వస్తువు విలువను మరొక వస్తువుతో నిర్ణయించాలి. పురాతన కాలంలో ధాన్యం, పశువులను ద్రవ్యంగా ఉపయోగించేవారు. వీటి నిల్వలు కష్టం మరియు రోగాల బారిన పడేవి. కాలక్రమంలో రాగి, ఇత్తడి, వెండి, బంగారం వాడినారు. అందరూ ఆమోదించిన వాటి తూకాలలో తేడాలు వచ్చేవి. సో ఇవి ఆమోదించినా కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తూకాలలో తేడాలు వచ్చాయి. వెండి, బంగారం నాణ్యతలలో కూడా అనుమానాలు ఉండేవి. ఆ తర్వాత సరైన తూకంలో గల నాణాన్ని టంకశాలలో ముద్రించేవారు. రోమన్ల కాలంలో బిసాంత్ అనే బంగారు నాణాలు అండ్ మౌర్యుల కాలంలో పానా అనే వెండి నాణాలు ప్రామాణికంగా ఉండేవి. వీటిని DSCలో కూడా అడిగారు. అండ్ నెక్స్ట్ బ్యాంకులు ఆవిర్భావం. పెద్ద మొత్తంలో వ్యాపారం చేసేవారు. తమ దగ్గర ఉన్న అధిక వెండి, బంగారం నాణాన్ని భద్రపరిచే ప్రదేశం కోసం వెతుకులాట స్టార్ట్ చేశారు. స్వర్ణకారుల దగ్గర దాచి కావాల్సినప్పుడు తీసుకునేవారు. స్వర్ణకారులకు కొంత రుసుము చెల్లించేవారు. ఈ విధంగా స్వర్ణకారులపై నమ్మకం పెరగడంతో అనేక ప్రాంతాల్లో శాఖలు ఏర్పాటు చేశారు. ఈ విధానమే కాగితపు డబ్బు హుండీ అనే విధానానికి దారి తీసింది. హుండీ విధానంలో ఒక ప్రాంతంలో నాణాలు చెల్లించే కాగితం తీసుకొని వేరొక ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ కాగితం చూపించి ఆ ప్రాంతంలో డబ్బు తీసుకునేవారు. భారత్లో తొలి బ్యాంకర్లు జగత్ షేట్జీ బెంగాల్ అండ్ షా పాట్నా, అరుణాథ్ జీ సూరత్, చెట్టియార్ మద్రాస్.
సో వీరు తొలి బ్యాంకర్లు, వాళ్ళ యొక్క స్టేట్స్ అన్నమాట. నెక్స్ట్ వీరి రసీదులను లే కాగితపు డబ్బు అనే హుండీలను విదేశాలలో కూడా అందించేవారు. పదహారు వందల ఆరులో యూరప్లో ఆమ్స్టర్డామ్ ప్రధాన వాణిజ్య కేంద్రం. ఇది ఆమ్స్టర్డామ్ అనేది ప్రధాన వాణిజ్య కేంద్రం. అండ్ ఇక్కడ మార్పిడిని ప్రభుత్వం ఆమోదించిన ఎనిమిది వందల నలభై ఆరు రకాల బంగారం, వెండి నాణేలు ఉండేవి. అయితే వీటి బరువు, నాణ్యత విషయంలో వ్యాపారులంతా ఒక ప్రత్యేక పరిష్కారం కనుగొన్నారు. నాణేలు ఇచ్చి రసీదు తీసుకొని ఇష్టమైనప్పుడు రసీదు చూపించి నాణేలు తీసుకునేవారు. వాణిజ్య బ్యాంకులు. బ్యాంకింగ్ అనగా వాణిజ్య లావాదేవీలు నిర్వహించేది. వ్యాపారవేత్తలు, రైతులు, పారిశ్రామికవేత్తలకు బ్యాంకులు అప్పులు ఇస్తుంది. ఇటువంటి బ్యాంకుల్ని వాణిజ్య బ్యాంకులు అని అంటారు. డబ్బు జమ, డిపాజిట్. ప్రజలు బ్యాంకుల్లో దాచుకునే డబ్బును జమ అంటారు. పొదుపు ఖాతా, సేవింగ్ ఖాతా. నెక్స్ట్ ప్రాథమిక పొదుపు ఖాతా, చిన్న ఖాతా, కరెంట్ ఖాతా, ఫిక్స్డ్ డిపాజిట్లు. సో ఈ విధంగా జమ చేసుకునేవారు అనమాట. దీన్నే డిపాజిట్స్ అని అంటారు. ఇప్పుడు ఒక్కొక్కటి చూద్దాం. ఫస్ట్ పొదుపు ఖాతా. వడ్డీ కొంత మొత్తంలో వస్తుంది, క్షేమకరం, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బు తీసుకోవచ్చు. ఇది పొదుపు ఖాతా. నెక్స్ట్ వచ్చేసి ప్రాథమిక పొదుపు ఖాతా. దీన్ని బిఎస్బిడిఏ అంటారు. Basic saving bank deposit account అని అర్థం. కనీస నిల్వ లేకుండా జీరో బ్యాలెన్స్ ఉండొచ్చు. ఖాతా తెరవడానికి వయసు, ఆదాయం, జమ చేయాల్సిన కనీస మొత్తం వంటి షరతులు లేవు. నెలకు నాలుగు సార్లు ఏటీఎంతో సహా కలిసి నగదు తీసుకోవచ్చు. నగదు తీసుకునుట, డిపాజిట్లు చేయుట, చెక్, ఎలక్ట్రానిక్ చెల్లింపు మార్గాల ద్వారా వచ్చిన సొమ్ము జమ చేయుట. సో ఇదంతా కూడా ప్రాథమిక పొదుపు ఖాతా. నెక్స్ట్ వచ్చేసి ప్రధానమంత్రి జన్ధన్ యోజన రెండు వేల పద్నాలుగు ఆగస్టులో స్టార్ట్ చేసింది. ముఖ్య ఉద్దేశం పేద ప్రజలందరికీ జీరో జీరో బ్యాలెన్స్తో బ్యాంకులో ఖాతాలు తెరిచేలా సదుపాయం కల్పించడం. లక్ష రూపాయలు ప్రమాద బీమాను రూపే కార్డు ద్వారా మరియు ఓవర్ డ్రాఫ్టింగ్ సదుపాయాన్ని అందిస్తుంది. నెక్స్ట్ చిన్న ఖాతా. పొదుపు ఖాతాను సులభం చేసి నో your customer షరతులతో గనక తెరిస్తే అది చిన్న ఖాతా. నో your customer అనే షరతులతో గనక తెరిస్తే అది చిన్న ఖాతా. మొత్తం జమ ఒక సంవత్సర కాలంలో లక్ష రూపాయలకు మించకూడదు. నగదు రూపంలో కానీ బదిలీల రూపంలో కానీ మొత్తం నెలలో పదివేలకు మించకూడదు. ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా పదివేలకు మించకూడదు. పన్నెండు నెలల వరకు వ్యాలిడిటీ, పర్మిషన్తో మరో పన్నెండు నెలలు ఎక్స్టెండ్ కూడా చేసుకోవచ్చు. దీనికి పన్నెండు నెలలు వ్యాలిడిటీ. సో ఆ అయిపోయాక మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకోవచ్చు మరో పన్నెండు నెలలు. నెక్స్ట్ కరెంటు ఖాతా. కరెంటు ఖాతా నుండి ఎన్నిసార్లైనా డబ్బులు తీసుకోవచ్చు, జమ చేయవచ్చు. వీటిపై పరిమితి లేదు. చెక్కు ద్వారా లావాదేవీలు చేయవచ్చు. కాబట్టి పెద్ద మొత్తంలో నగదు పని లేదు, ఎటువంటి వడ్డీ ఉండదు. కానీ సేవా రుసుము వచ్చేసి కస్టమర్లు చెల్లించాలి.
Next fixed deposit. Fixed or term deposit, అది వేసిన కాలంలో డబ్బు తీసుకోవడానికి లేదు, అంటే టర్మ్ అనమాట. ఆ టర్మ్ అయిపోయాకే తీసుకోవాలి. అది ఒక సంవత్సరం, రెండు ఇయర్స్ are five years, లేకపోతే ఆరు సంవత్సరాలు ఎలా అయినా ఉండొచ్చు. దీనిపై ఎక్కువ డిపాజిట్ అనేది వస్తుంది. అన్ని బ్యాంకుల అనుసంధానంతో పనిచేస్తాయి. ఏ బ్యాంకులోనైనా డబ్బులు వేయవచ్చు, ఏ బ్యాంకులో అయినా ఏటీఎం నుండి అయినా తీసుకోవచ్చు. ఇది మనందరికీ తెలిసిందే. కరెంటు ఖాతా వచ్చేసి ఏంటంటే అక్కడ మొత్తం కూడా ట్రాన్సాక్షన్స్ అనేవి చేసుకోవచ్చు, కానీ మనం పెద్ద మొత్తంలో నగదు అనేది ఉండదు, ఎటువంటి వడ్డీ అయితే ఉండదు, కానీ మనమే వారికి సేవా రుసుము అనేది చెల్లించాలి. నెక్స్ట్ వచ్చేసి డిమాండ్ డ్రాఫ్ట్, డీడీ అని అంటారు. కొన్ని సంస్థలు అందించే సేవలు పొందాలంటే కొంత డబ్బు ముందుగా ఆయా సంస్థలకు డీడీల రూపంలో డబ్బును చెల్లించాలి. బ్యాంకులు కల్పించే సేవలలో డీడీ ఒకటి. నెక్స్ట్ రుణాలు. హామీ పత్రాల ద్వారా బ్యాంకు రుణాలు ఇస్తుంది. సో ఇది రుణాలు. Next internet banking.
అనేక బ్యాంకులలో ఉద్యోగులు, యంత్రాలు నిర్వహించే నగదు లావాదేవీలు టెల్లర్ కౌంటర్ల స్థానాన్ని ఏటీఎం, ఆటోమేటిక్ టెల్లర్ మిషన్ తీసుకుంటున్నాయి. సో ట్రాన్సాక్షన్స్ ఈ విధంగా ఇంటర్నెట్ ద్వారా జరుగుతున్నాయి అని.
సో ఇది వచ్చేసి ద్రవ్యం బ్యాంకింగ్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్.
ఎక్కువ మంది చూడట్లేదు, కానీ చూసే వాళ్ళకైనా కూడా ఈ వీడియో అనేది, ఈ టాపిక్స్ అనేది మనకి DSCలో కానీ టెట్లో కానీ యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి నేను చేస్తున్నానండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోగలరు. Thanks for watching.